ప్రభుత్వ ఆదేశాల మేరకు శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ జడ్పీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాజేశ్వరి ఆధ్వర్యంలో పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు నిర్వహించారు. ముందుగా విద్యార్థినుల తల్లిదండ్రులకు ఎన్నికల గురించి అవగాహన కల్పించి ఆయా తరగతుల్లోని విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులను ఒక్కొక్క తరగతిలో ముగ్గురు చొప్పున ఈ ఎన్నికల్లో ఎన్నుకోవడం జరిగింది. అనంతరం 24 మంది సభ్యులతో కూడిన పాఠశాల యాజమాన్యం కమిటీ ఏర్పాటు చేసి ఈ కమిటీ సభ్యుల ఆమోదం మేరకు పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లను ఎన్నుకున్నారు. చైర్మన్ మరియు వైస్ చైర్మన్ అలాగే కమిటీ సభ్యులను పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి ప్రమాణ స్వీకార ప్రతిజ్ఞను నిర్వహించారు. అనంతరం పలువురు ఉపాధ్యాయులు వారికి శాలువాలు కప్పి అభినందనలు తెలియజేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి అలాగే పాఠశాల యాజమాన్యం కమిటీ చైర్పర్సన్ కె విమల మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పథక సంచాలకులు సర్వశిక్ష అభియాన్ ఆంధ్రప్రదేశ్ విజయవాడ వారి ఆదేశాల మేరకు నేడు శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ జడ్పీ పాఠశాలలో పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు నిర్వహించామని, ఈ కార్యక్రమానికి తమ పాఠశాలలోని 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యాభ్యాసం చేస్తున్న 860 మంది విద్యార్థుల తల్లిదండ్రులు 470 మంది పాల్గొన్నారని, ఒక్కొక్క తరగతి నుంచి ముగ్గురు సభ్యులు చొప్పున 24 మందిని కమిటీ సభ్యులుగా ఎన్నుకున్నామని, ఈ 24 మంది సభ్యులు కలిసి చైర్పర్సన్గా కె విమలను, వైస్ చైర్మన్గా ఎస్ రాజయ్యను ఎన్నుకున్నారని వీరికి పాఠశాల ఉపాధ్యాయుల తరపున శుభాకాంక్షలు తెలియజేశారు. తమ పాఠశాల అభివృద్ధికి వారి వంతు కృషి చేయాలని కోరారు. పాఠశాల యాజమాన్య కమిటీ చైర్పర్సన్ కె విమల మాట్లాడుతూ తనను పాఠశాల యాజమాన్యం కమిటీ చైర్పర్సన్గా ఎన్నుకున్నందుకు పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. తమ ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి చేసే విధంగా అనేక కార్యక్రమాలకు కృషి చేస్తామని తెలియజేశారు.
పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు పాఠశాలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులందరూ హాజరయ్యారు. మొత్తము 865 మంది పిల్లలు ఉండగా 477 మంది పేరెంట్స్ హాజరు కావడం జరిగింది. తరగతి వారీగా ప్రతి క్లాసుకు ముగ్గురు సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం నిర్ణయించినటువంటి నామ్స్ ప్రకారంగా విద్యార్థుల తల్లిదండ్రులను సభ్యులుగా ఎన్నుకోవడం అయింది.